హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కుడక పచ్చడి ఎలా చేయాలో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో తీస్తున్న మా కెమెరామెన్ యశ్వంత్ యాదవ్. మనం ఈ వీడియోలో పోయి మొట్టమొదటిగా ఈ కుడకలని సుమారు ఒక రెండు కుడక రెండు కొబ్బరికాయలు కుడకలను తీసుకొని వాటిని మనం చిన్నగా కడిగేసుకోవాలి. చిన్నగా కడిగేసుకొని మిక్సీలో పట్టాలి. అది ఏ విధంగా అనేది నేను మొదలు కడిగేసిన తర్వాత చూపిస్తా. ఈ విధంగా ఉడకలని చిన్న కడిగేసుకొని మనము పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కావాల్సిన ఐటెంలు ఏంటన్నా నేను చెప్తాను. కడిగేసుకున్నటువంటి కొబ్బరి ముక్కల్ని మిక్సీలో మనం పట్టేసుకోవాలి. వీటిని డైరెక్ట్గా కూడా పట్టేసుకోవచ్చు మిక్సీలో, లేదు అంటే దీంట్లో మిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, పసుపు, ఇంత తగిన ఉప్పు వేసుకొని కూడా పట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే డైరెక్ట్ వీటిని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటాం. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ పోసు దినుసులు పోసు పెట్టే ముందు కలపడం. మిక్సీ కూడా మరీ పిండిలాగా ముద్దలాగా పట్టకూడదు. మిక్సీ మీడియం కొంతవరకు మనకి ఇట్లా నార నారలు ఉండేటట్టే దీన్ని మిక్సీ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మన కొబ్బరి చూర అనేది ఈ విధంగా అవుతుంది. కిచెన్లో పోయి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటేంటి అన్నది, ఇది ఏ విధంగా తయారు చేస్తారన్నది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తా. Let's go to chicken చి కిచెన్.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
Chicken kitchen.
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లుల్లిగడ్డ, మెంతి, కొత్తిమీర, మనం వీటిని అన్నింటినీ ఇప్పుడు తరిగి మళ్ళీ కిచెన్లో పోదాం.
కొత్తిమీర, మెంతి కూర. చికెన్.
మనం కొత్తిమీర కట్ చేసుకునే ముందు జాగ్రత్త చేసుకోవాలి. దీంట్లో కొన్ని వేస్ట్ వేస్ట్ నారలు కూడా ఉంటాయి. వాటిని చూసి మనం కట్ చేసుకుంటే బెటర్. ఇగో దొరికింది, ఇలాంటివి ఉంటాయి. వీటిని తీసేయాలి. మనం తీసేసి మనం కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర కట్ చేసుకోవాలి.
ఉల్లిగడ్డ కడిగేస్తే కళ్ళ పొంటి నీళ్ళు కారుతున్నాయి. పవర్ఫుల్ ఉల్లిగడ్డ ఉన్నది.
ఎందుకు కవర్ పెట్టుకోండి.
కటింగ్ అయిపోయింది. కొత్తిమీర, మెంతి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు. ఈ ఎల్లిపాయలు డైరెక్ట్ వేయకూడదు, మనం ఎల్లిపాయల్ని నూరుకుందాం రోట్లో. అప్పుడు వేసేది కానీ మర్చిపోయినాం. ఇప్పుడు నూరి దాంట్లో వేసేద్దాం మనం. మనకి దీనికి సరిపోయేంత రెండు చెంచాల నూనె పోసేసినాం. వేడి అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు,
జీలకర్ర జీలకర్ర ఆవాలు ఈ ఆవాలు
ఇవి కొద్ది వరకు వేడి చేసి తర్వాత దీంట్లో మనం ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. బాగా వేడెక్కింది, మనం పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
గోలను
మంచిగా గోలే వరకు దాంట్లోనే ఉంచాలి.
మంచిగా మరగ ఉంచాలి.
ఉల్లిగడ్డలు వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని కూడా వాటి పచ్చిదనం పోయేదాకా మనం నూనెలో గోలియాలి.
ఇప్పుడు వేసావా? ఇంకా మంచిది మంచిది అది పడింది.
మనం ఎల్లిపాయలు సపరేట్గా తీసుకున్నాం కదా, వీటిని దీంట్లో వేసి నూరేసుకుందాం. మనం నూ నూరుకున్నటువంటి ఎల్లిపాయల పేస్ట్ అది కూడా దీంట్లో వేసేసుకుందాం.
దీని గార్లిక్ పేస్ట్ అంతేనా? వేసి గార్లిక్ పేస్ట్ ఏనా?
ఈ అల్లం అవన్నీ ఇక వేసేసుకున్నాం.
అల్లం ఇంత మంచి ఎల్లిగడ్డ మీరు మెంతి కూర పుదీనా
మంచిగా అన్ని గోలిన తర్వాత మనం ఇప్పుడు పసుపు దీంట్లో యాడ్ చేసుకోవాలి.
మెంతి మెంతి కొత్తిమీర మెంతి.
పుదీనా వేస్తారని అనుకున్నాను.
పుదీనా దీనిలో ఇరువురి ఏమనుందా?
తగినంత ఉప్పు.
పసుపు, నెక్స్ట్ తగినంత ఉప్పు మనం వేసేసుకొని, నెక్స్ట్ మనం ఇంతకుముందు ఆ కొబ్బరికాయ తురుముని చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసుకుంటే మనకు రెడీ అయినట్టే. ఇక తగిన ఉప్పు.
కొబ్బరి చట్నీ రెడీ అయినట్టే. దగ్గర ఇది చూపించు. ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇంకొంచెం మనం దీంట్లో పొడి మీద పెట్టి కలిపేసుకున్నాం అనుకో, గుమగుమలాడే కొబ్బరి తురుము చట్నీ.
కొబ్బరి తురుము, కొబ్బరి చట్నీ.
కెమెరామెన్ యశ్వంత్ తోటి గుమగుమలాడే కొబ్బరి తురుము చట్నీ టుడే స్పెషల్ రెడీ అయింది.
ఇంట్లో పెట్టాలి బాబు. ఇగో ఇవి పడనీయకు.
Super, excellent.
మంచిగా
Good Rama, నీకు అరే camera camera.
bus.
Wow, it is amazing.
This is my cameraman Yashwant Yadav. Taste చూడు.
Very nice.
ఏ నాని,
అన్నం తినరా ఇద్దరు?
నాకు ఇంగ్లీష్
మటన్ రసికరా
సిద్ధు బజ్జే ఇటు అటు.
కుడక చట్నీ అన్నంలో కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది.
చికెన్ ఉన్నా కదా, కుడక చట్నీ అది.
సూపర్ ఉంటుంది కుడక చట్నీ అన్నంలో మంచిది. నీకు ఎరకనారా అన్నం రా మంచిగా ఉంటుంది.
What hell is going on here? What do think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటాయి?
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
Tasty, tasty.